ఇప్పుడు ఇండియా మొత్తం ట్రెండింగ్ లో ఉన్న టాపిక్ waqf బోర్డ్ సవరణ బిల్లు. ఆ మాటకొస్తే ప్రపంచ దేశాలు సైతం డిబేట్స్ నడిపిస్తున్న టాపిక్ ఇది. మరి ఇంతలా డిస్కషన్ నడుస్తున్న టాపిక్ మీద ఒక్కో వర్గం ఒక్కోలా స్పందిస్తుంది. అసలు waqf బోర్డ్ ఎప్పుడు ఏర్పాటు జరిగింది, ఎందుకు ఏర్పాటు జరిగింది?
waqf board bill అంటే waqf చట్టంలో సవరణలు చేసేందుకు భారత ప్రభుత్వం ప్రతిపాదించిన ఒక శాసనం. waqf అనేది muslim సమాజంలో దాన ధర్మాల కోసం ఇచ్చే ఆస్తులను సూచిస్తుంది. ఇవి మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, ఆసుపత్రుల వంటి సామాజిక మతపరమైన ప్రయోజనాల కోసం ఉపయోగపడతాయి. ఈ ఆస్తులను నిర్వహించడానికి waqf బోర్డులు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రస్తుతం ఉన్న waqf చట్టం 1995లో రూపొందించబడింది. దానిని 2013లో కొన్ని సవరణలు జరిగాయి. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరిన్ని మార్పులతో కొత్త సవరణ చట్టం అంటే waqf amendment bill తీసుకొచ్చింది.
మరి సవరణ చేసిన బిల్లులో కొత్తగా తీసుకొచ్చిన ప్రతిపాదనలు ఏంటి అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. waqf అమెండ్మెంట్ బిల్లులో కొత్తగా చేర్చిన అంశాలేంటి?
waqf ఆస్తులను బిల్ కలెక్టర్ వద్ద తప్పనిసరిగా రిజిస్టర్ చేయాలి. వాటి వాస్తవ విలువలను నిర్ధారించాలి. waqf బోర్డుల్లో మహిళలకు తప్పనిసరి స్థానం కల్పించాలని ప్రతిపాదన. waqf బోర్డులకు ఇప్పటి వరకు ఉన్న అపరిమిత అధికారాలను కొంతమేర కత్తిరించి ప్రభుత్వ పర్యవేక్షణ పెంచాలనే ఉద్దేశం. waqf బోర్డుల్లో ముస్లిమేతరులను కూడా సభ్యులుగా నియమించే అవకాశం.
आपका पुराना प्रावधान को हटा करके अब हमने कहा है कि waqf बोर्ड में शिया भी रहेंगे, सुन्नी भी रहेंगे, बोहरास भी रहेंगे, आगा खानिस भी रहेंगे, मुसलमानों में जो बैकवर्ड है, पिछड़े लोग हैं, वो भी रहेंगे और साथ साथ में महिला भी रहेंगे और एक्सपर्ट नॉन muslim भी रहने का प्रावधान रखा गया है। मेरा ही खुद का एग्जाम्पल मैं देता हूं। मान लो मैं muslim नहीं हूं, लेकिन मैं माइनॉरिटी अफेयर्स मिनिस्टर हूं, तो मैं सेंट्रल waqf काउंसिल का चेयरमैन होता है। तो मेरे होने के बावजूद उसके बाद टोटल 4 नॉन muslim हो सकता है waqf बोर्ड, waqf काउंसिल में मेंबर, और उसमें मैक्सिमम 4 नॉन muslim के साथ साथ में 2 महिला कंपलसरी है, 2 महिला होना ही चाहिए। सर, अभी आप पूरा waqf बोर्ड देख लीजिए, महिला कहाँ है?
महिला को भी रखा ही नहीं है, वो सिर्फ बातें करते हैं।
waqf amendment bill వల్ల ముస్లింలకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఈ బిల్లు వల్ల muslim సమాజంలో రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఆస్తుల రిజిస్ట్రేషన్ వల్ల waqf బోర్డుల్లో అవినీతి, దుర్వినియోగం తగ్గే అవకాశం ఉంది. ఇది ఆస్తులను సమాజ ప్రయోజనాల కోసం సమర్థవంతంగా వినియోగించడానికి దోహదపడవచ్చు. బోర్డులో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించడం వల్ల muslim మహిళల గొంతుక బలపడవచ్చు. 2006లో సచార్ కమిటీ సూచించినట్లు waqf ఆస్తుల నుండి వచ్చే ఆదాయం చాలా తక్కువగా ఉంది. సవరణలు ఈ ఆస్తులను మెరుగ్గా ఉపయోగించుకునేందుకు దారితీయవచ్చు. waqf బోర్డులు స్వతంత్రంగా పనిచేయాలని ప్రభుత్వం జోక్యం చేసుకోవడం మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తుందని కొందరు వాదిస్తున్నారు. అఖిల భారత muslim పర్సనల్ లా బోర్డు ఈ సవరణను తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మతపరమైన సంస్థల్లో ముస్లిమేతరులను చేర్చడం సమాజంలో అసంతృప్తిని కలిగిస్తోంది. ఇది waqf ఆస్తులను యాజమాన్యం హక్కులపై ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఓవైసీ వంటి నాయకులు ఈ బిల్లు వెనుక బీజేపీ ప్రభుత్వం రాజకీయ లబ్ధి, waqf సంపదను ఆకర్షించే ఉద్దేశం ఉందని ఆరోపిస్తున్నారు.
ఈ బిల్లు వల్ల ముస్లింలకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే దాని అమలు తీరు ప్రభుత్వ ఉద్దేశాలపై ఆధారపడి ఉంటుంది. పారదర్శకత, సంస్కరణలు అవసరమని భావించేవారు దీన్ని స్వాగతిస్తున్నారు. కానీ మత స్వాతంత్రం, స్వయం ప్రతిపత్తిపై ఆందోళన ఉన్నవారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. చివరగా ఈ సవరణలు ఎలా అమలవుతాయి, సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అనేది సమయం మాత్రమే చెప్పగలదు.